ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈరోజు ఈ శనివారం రోజు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వెంకన్న స్వామిని ఒక్కసారి తాకి చూడు. నీ మనసులో ఉన్నటువంటి కోరికను ఆయనకు చెప్పుకొని చూడు, తప్పకుండా నెరవేరుతుంది అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనందరం కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మనకు తగినటువంటి పరిష్కారం దొరకక చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు గురూజీ సాయిదేవరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. అయితే ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి ఇలా ఎవరి సమస్యకు తగినటువంటి పరిష్కారం అయితే పూజల రూపంలో కానీ పరిహార రూపంగా కానీ చాలా మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 6300956227. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ మనసులో ఉన్నటువంటి కోరిక గురించి ఈ శనివారం రోజున ఈ వెంకన్న స్వామికి తెలియజేయి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. నిజంగా అండి, కొంతమంది స్వామివారికి ముడుపు కట్టి మనసులో ఉన్నటువంటి కోరికను మనసారా ఆ స్వామికి మన బాధంతా కూడా చెప్పుకొని ముడుపు కట్టుకొని తర్వాత ఆ కోరిక నెరవేరిన తర్వాత తిరుమలకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ స్వామివారికి ఆ ముడుపును కనుక అక్కడ వేసినట్లయితే తప్పకుండా చాలామందికి అయితే వారి వారి కోరికలు అయితే నెరవేరాయి. ఒకసారి మీరు కూడా ప్రయత్నించండి. ఇక బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నీ గురించి ఎవరు అర్థం చేసుకోకపోయినా నీ బాబాను అర్థం చేసుకోగలను. నీ గురించి పరిపూర్ణంగా ఎవరికీ తెలియకపోయినా నాకు తెలుసు కదా. కాబట్టి నీ అంతులేని దుఃఖాన్ని నీలో నువ్వు ఎందుకలా దాచిపెట్టుకుంటావు? కనీసం నాతో కూడా ఈ మధ్య చెప్పుకోవడం మానేశావు. అంతగా నీ మనసుకు వచ్చినటువంటి కష్టం ఏమైంది? నువ్వు నాతో చెప్పకపోయినా నువ్వు చేసేటటువంటి ప్రతి పనుల ద్వారా, నీ కదలికల ద్వారా, నీ అంతరాత్మలో కొలువు తీరినటువంటి ఈ సాయికి నువ్వు కప్పిపుచ్చాలని చేస్తున్నటువంటి నీ ప్రయత్నం చూస్తుంటే నాకు జాలిగా ఉంది. నీ అంతరాత్మలో కొలువు తీరినటువంటి ఈ సాయి దగ్గర నువ్వు కప్పిపుచ్చాలని చూస్తున్నావా? పో బాబా, నీకన్నీ తెలుసు కదా, అన్నీ చూస్తున్నావు కదా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నేను నా కలను సాకారం చేసుకునే రోజు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో నీకు తెలియదా?
అందుకోసం నా దగ్గర కావలసినంత తెలివితేటలు ఉన్నా కూడా నేను అనుకుంటున్నది పొందాలి అని కోరుకుంటున్నా, లేదంటే నా లక్ష్యాన్ని నేను ఎంతగా అనుకున్నానో దానిని పొందలేకపోతున్నాను. ఎందుకు బాబా కాలంతో పాటుగా నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటుంటే ఇక నేను ఎవరికి చెప్పుకోవాలి? నా చదువు అయింది మొదలు ఇలా ఎన్ని సంవత్సరాలు నేను నా ప్రయాణం కొనసాగించాలి? ఒక్కదాన్నే ఎన్నో రోజులుగా నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలి అని నా కోసం వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలు కూడా వదులుకున్నాను. ఎందుకంటే నేను చదివినటువంటి చదువు నాకు ఏదో ఒక దారి చూపిస్తుంది అనే ధైర్యం ఉండేది. అలాగే నేను కూడా ఎంతో శ్రమ చేశాను. నువ్వు చూడకుండా అయితే ఉండవు కదా, అన్నీ చూస్తూనే ఉంటావు. నా గురించి అందరికంటే నీకే ఎక్కువ బాగా తెలుసు అని నాకు బాగా తెలుసు. నేను ఇలా ఎన్ని రోజులని ఎదురు చూస్తూ ఉండాలి బాబా? సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలమని ఎదురు చూడాలి చెప్పు? నన్ను నేను నిరూపించుకునేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వు బాబా, చాలు. అంతకంటే నాకు నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టాలని ఎప్పుడూ అనుకోను. నా రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అని అనుకుంటాను. నువ్వు ఎందుకు బాబా నా గురించి ఇలా ఆలస్యం చేస్తున్నావు? నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను నేను ఎంతో నమ్మి ఆరాధిస్తూ ఉన్నాను. నాలో ఒక తెలియనటువంటి భయం గూడు కట్టుకుపోయింది. అదేంటంటే ఎక్కడ నేను నిన్ను ద్వేషిస్తానో, ఎక్కడ నిన్ను దూరం చేసుకుంటానో అని భయంగా ఉంది. అందుకే కొన్ని రోజుల నుండి నేను అనుభవిస్తున్నటువంటి బాధను కనీసం నీతో కూడా పంచుకోవాలని అనుకోవడం లేదు బాబా. నిజంగా నన్ను అర్థం చేసుకొని ఉంటే నేనున్నటువంటి ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి ఇవన్నీ కూడా నీకు తెలిసినవే కదా. ఇక నా కోసం ఒక అవకాశం రాబోతుంది అని చెబుతూ వచ్చావు. ఆ అవకాశం కోసం నేను ఆశగా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంటున్నాను. నేను చేసేటటువంటి ప్రతి పని నా కోసం, అలాగే నా కుటుంబం కోసం. కానీ ఇలా ఎన్ని రోజులని ఎదురు చూస్తూ ఉండాలి? ఎన్ని రోజులైనా ఇలాగే ఖాళీగా ఉండమంటావా? తెలిసిన వారందరూ కూడా నన్ను చాలా చులకనగా చూస్తున్నారు. వారి మాటలకు నాకు చాలా బాధ కలుగుతుంది. ఒక్కొక్కసారి నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిలుతుంది. దయచేసి ఇంకా నన్ను పరీక్ష పెట్టకుండా నేను అనుకుంటున్నటువంటి నా చదువుకు సంబంధించినటువంటి మంచి కంపెనీలో త్వరగా నాకు ఒక మంచి పిలుపు వచ్చేలా చేయి బాబా. నీ బాధ నాతో పంచుకున్నావు కదూ, ఇక నీ సాయి సమాధానం కూడా వినేందుకు సిద్ధంగా ఉండు మరి. కారణం లేకుండా నీ బాబా ఎప్పుడూ ఒక సందేశాన్ని నీకు తెలియపరచడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశింపబడే విధంగా తగినటువంటి సమయానికి వారికి అనుకూలంగా మంచి సందేశాన్నే వారు వినేలా చేస్తాడు. అది నమ్మిన వారికి తగినటువంటి ఉపశమనంతో పాటు నాపై నమ్మకాన్ని కోల్పోకుండా వారి ఆదేశాలకు ఆ నిమిషం ఆనకట్ట వేసేలా నా సందేశం ఉంటుంది. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా మీరు కొందరిపైకి చెప్పలేకపోయినా మీరుండేటటువంటి పరిస్థితిని నేను తప్పకుండా అర్థం చేసుకుంటాను. మీకోసమే కదా ఆ భగవంతుడు నన్ను ఈ భూమి మీదకు పంపించాడు. మీలో ఒకడిగా జన్మించి సామాన్య మానవుడిగా అవతరించినటువంటి ఆ రామయ్యను ఇప్పుడు నువ్వు ఆదర్శంగా తీసుకోవాలి. అదెలాగో తెలుసా? రామయ్యకు అందే గౌరవం కూడా అంత సులువుగా దొరకలేదు.
ఆయన భగవంతుడే కావచ్చు. అలాగే ఆయనకు దక్కవలసినటువంటి గౌరవం కూడా అంత సులువుగా దొరకలేదు. అందుకోసం ఆయన ఏమీ ఎప్పుడూ ఆశపడలేదు. తన కర్తవ్యాన్ని తాను చక్కగా నిర్వర్తిస్తూ వచ్చాడు. 14 సంవత్సరాల పాటు వనవాసం చేశాడు. ఆ తరువాత ఆయనకు దక్కినటువంటి గౌరవం ఆయనకు దక్కింది. కాబట్టి నీకు కూడా ఇన్ని రోజులు ఎన్నో సంవత్సరాల పాటు నిరీక్షిస్తూ వచ్చావు కదా. కాలానికి ఇంతటి నిర్దిష్ట సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ఇలా జరగాలి అని ఉంటుంది. వీరికి ఇది జరిగి తీరాలి అని ముందే నిర్ణయించి ఉంటుంది. అదంతా కూడా మీరు చేసుకున్నటువంటి కర్మానుసారాలే. అందుకు తగినటువంటి ఫలితం అలాగే విఫలితాలు కూడా ఉంటాయి. మంచిని మీరు ఏ విధంగా అయితే పొందుతారో చెడును కూడా కొన్ని రోజులు అనుభవించాలి. కానీ ఆ సమయంలో కాస్త ధైర్యంగా ఉండాలి. ప్రతి విషయానికి కూడా కృంగిపోకూడదు, నిరాశ చెందకూడదు. భగవంతుడి తోడు అవసరం అనుకున్నప్పుడు భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకోవాలి. ఆయన తప్పకుండా నీకు దారి చూపిస్తాడు. నీ నిరీక్షణ ఫలించే రోజు అతి త్వరలోనే ఉంది. ఎవరో చూసి నిన్ను ఎగతాళి చేస్తున్నారు అని అన్నావు కదా, అవేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు కదా. అది మానవ నైజం. వాటిని పట్టించుకోవద్దు. నీకు నీ సాయి అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. చింతించనవసరం లేదు. నీవు అత్యుత్తమ విజయాన్ని పొందుతావు. నిన్ను నీవు నిరూపించుకొని ఆత్మవిశ్వాసంతో నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటావు. నేను చెబుతున్నాను కదా, ఇక నీవు చింతించనవసరం లేదు. అలాగే నువ్వు బాధపడనవసరం లేదు. నిన్ను నేను ఎప్పుడూ కూడా దూరం చేసుకోను. నీ ఆశలను కూడా చిదిమివేయను. సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్నటువంటి మాటను నేను నిజం చేస్తాను. అలాగే ఆనందంగా నీవు నా దర్శనానికి కూడా వస్తావు. ముందు నువ్వు అనుకున్నటువంటి పనిని జాగ్రత్తగా, నిజాయితీగా నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావు. ఎన్నో రోజుల తర్వాత మరలా నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను అంటే అర్థం ఏమిటో తెలుసా? నీ జీవితానికి ఆనందకరమైనటువంటి రోజులు వస్తున్నాయి అని అర్థం చేసుకో. ఇక నువ్వు చింతించనవసరం లేదు. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధను నాతో పంచుకోనవసరం లేదు. నాకు నేనుగా తెలుసుకున్నాను కాబట్టే నేను నీకు దైవం అయ్యాను. అలాగే నువ్వు నమ్మినటువంటి గురువునయ్యాను కాబట్టే నీ బాధను అర్థం చేసుకొని నీకు తగినటువంటి సమయానికి ఈ సందేశం అందేలా చేస్తున్నాను. ఇప్పుడైనా సంతోషంగా ఉంటావని నాకు మాటిస్తావు కదూ. ఇక నుండి నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ నిరాశ చెందవు అని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా నలుగురితోనూ ఆనందంగా గడపాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాను. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.